Welcome to PRABHATH NEWS. యుద్ధ ప్రాతిపదికన వెలుగొండ కొండ ప్రాజెక్టు పనులను పూర్తి చేసి 2026 కల్లా సాగునీరు అందిస్తామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. నిపుణులతో కలిసి ప్రాజెక్టు పనులను శుక్రవారం పరిశీలించారు. ఇటీవల మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న వెలిగొండ ఫీడర్ కెనాల్ ను ఇరిగేషన్ నిపుణుల బృందంతో శుక్రవారం ఆయన పరిశీలించారు. మొంథా తుఫాన్ వర్షాలకు ఫీడర్ కెనాల్ 850 మీటర్ వద్ద 100 అడుగుల పొడవున 30 అడుగుల లోతులో పడిన గండిని చూశారు. జంట సొరంగాలలోకి 9 కిలోమీటర్ల చొచ్చుకు వచ్చిన నీటిని తొలగించే పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో కూడా వచ్చే వరదలను దృష్టిలో పెట్టుకుని feeder canal CC wall lining నిర్మాణంలో డిజైన్స్ అప్రూవల్ చేయమని సూచించారు. ఈ సందర్భంగా వెలిగొండ క్యాంపు ఆఫీసులో ప్రాజెక్టు పెండింగ్ పనులపై అధికారులు, ఏజెన్సీల ప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అందువల్లనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెలిగొండపై ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ పెట్టి పనులను పరుగులు తీస్తున్నారన్నారు. నాడు 2014-19లో టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు 1373 కోట్లు నిధులు కేటాయించి 13,019 కోట్లు అనగా 96% ఖర్చు చేశామన్నారు. తమ ప్రభుత్వం టన్నెల్ 2లో ఇంకా 4.2 కిలోమీటర్ లైనింగ్ పనులు, బెంచింగ్ పనులు సహాయం చేయడంతో పాటు టీబీఎం మిషన్ తొలగించాల్సి ఉందన్నారు. ఫీడర్ కెనాల్ లైనింగ్ 3 కిలోమీటర్ల పొడవున రిటైనింగ్ వాల్ నిర్మాణ పనుల కోసం ఇటీవలే 456 కోట్లతో టెండర్లు పిలిచామని రామానాయుడు వివరించారు. ఈ నెలలోనే ఫీడర్ కెనాల్ పనులు మొదలు పెట్టబోతున్నట్లు చెప్పారు. టన్నెల్ 2లో టీబీఎం మిషన్ తొలగించడానికి సాంకేతిక నిపుణుల కమిటీని నియమించామన్నారు. ఆలోగానే నిర్వాసితుల కాలనీలు పూర్తి చేయడం, పరిహారం పంపిణీ తదితర సమస్యలు పరిష్కరిస్తామన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం గత హయాంలో ఈ ప్రాజెక్టుకి సంబంధించి 7 కాలనీలలో 4 కాలనీలు నిర్మించినట్లు చెప్పారు. ఈ కాలనీలో మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికబద్ధమైన కృషి జరుగుతుందని మంత్రి రామానాయుడు స్పష్టం చేశారు.